సోదరా, పిల్ల అంటే నూరే ఎల్ల మంటరా, ఆదరా బాదరా, ఈ ఎల్లి ఎల్లి గోతిలో ఓపాడు అద్దురా.
పెళ్లి కల వచ్చేసిందే బాలా, అల్లడికి సెట్ చేసిందే బాలా.
వీడేంది నాకాడ పడతాడు? అరే రంజిత్ గా ఇట్రారా.
ఏంటిది?
నేను పెళ్ళద్దురా అని పాట పాడితే నువ్వేంద్రా పెళ్లి కళ వచ్చేసిందే బాలా అనుకుంటాను.
నాకు పెళ్లి సెట్ అయింది, మా ఫ్రెండ్స్కు దాతిద్దామని పోతున్నా.
అవునా? ఈ ఊళ్ళో ఇంకో గొర్రె బలి.
అదే ఏం ముచ్చట?
ఏ ఏం లేదురా, పిల్లెవలు అంటన్నా.
అనుషనే చింతకింది దేవన బిడ్డ.
ఓ దేవన్న బిడ్డ నారా? ఇప్పుడు ఆ చింత చెట్టు కాడికి సతీష్ గారు వచ్చి పనిచేసిందారా?
సతీష్ గాడా? ఆడెందుకు చింతకిందికి వస్తాడు?
అయ్యో, నీకు ఈ ముచ్చట తెలియదారా?
అదే ఏం ముచ్చట?
రోజు చింత కింద కూర్చొని ఎవ్వరు లేనప్పుడు ఆ ఇంట్లోకే పోయి వచ్చేటోరు రాడు. నేను మస్తు చూసిన.
నాకేం తెలుసు, నువ్వు చెప్పిందంత నిజం అబద్ధమా?
నేను ఎందుకు అబద్ధం చెప్తారా?